Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్త్కి ఎంతో మేలు చేసే మునగాకు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా తక్కువ ఆయిల్తో హెల్తీగా అన్నంలోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ముద్దలు ముద్దలుగా చేస్తూ ఉంటారు కొంతమంది, అలా కాకుండా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందు రోజే మునగాకుని చెట్టు ఉంటే కోసుకొని వలిచి పెట్టేసుకోవాలి. వలుచుకున్న తర్వాత కడుక్కోకూడదు. ముందు మనం కొమ్మలు కొమ్మలుగా ఇంచుకుంటాం కదా, అప్పుడే కడిగేసుకొని ఆరబెట్టుకొని ఆ తర్వాత ఆకుల్ని వలిచి రెడీగా పెట్టుకోవాలి. ఒక కప్పు నిండా వేరుశనగ గుండ్లు, దానికి కారానికి తగినంత ఎండుమిరపకాయలని తీసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక పది దాకా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పప్పులు లోపల వరకు వేగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. దీంతో పాటు ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని పొడి చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మునగాకు ఫ్రైని స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. జస్ట్ ఒక టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పుని యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా మునగాకు, దాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసి మునగాకు వేయడం వల్ల మునగాకు ఉడుకుతుంది, ముద్దలు ముద్దలుగా రాదు, బాగా పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా కలుపుతూ ఉన్నారంటే మనకు ఆకంతా ఈక్వల్గా ఉడుకుతుంది. డైరెక్ట్గా ఆయిల్లో వేసేసారంటే మనకు ముద్దలు ముద్దలుగా అయిపోతుంది ఆకు అనేది. మధ్య మధ్యలో కలుపుతూ ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి మునగాకుని. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోతుంది డార్క్ కలర్లోకి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా వేరుశనగ గుండ్లు, ఎండుమిరపకాయలు, తెల్లపాయలు, దాన్ని యాడ్ చేసేసుకోవాలి. కలుపుతూ యాడ్ చేసుకోవాలి.
ఈ పొడి కనుక ఎక్కువ అనిపిస్తే బాక్స్లో స్టోర్ చేసుకొని ఇంకేదైనా ఫ్రైస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తాన్ని యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. మునగాకు పూర్తిగా మనకు ఉడికిన తర్వాత లాస్ట్లో ఈ పొడిని చల్లేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా ఆడవాళ్ళకి కాల్షియం తగ్గిపోతూ ఉంటుంది థర్టీ ప్లస్ వాళ్ళకి. అలాంటి వాళ్ళు రెగ్యులర్గా మునగాకును తింటూ ఉంటే కాల్షియం కంటెంట్ దీంట్లో చాలా బాగుంటుంది. కనీసం వారానికి రెండు సార్లు తినడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.